ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి రాజా కుటుంబీకులు 5 ఏళ్ల తర్వాత మీడియా ముందుకు బాబాయ్ అబ్బాయి తొలి సమావేశమయ్యారు. SVBC chairman doctor VB Bhaskara Saikrishna Yachendra, Yuvaraja Sarvagna Kumara Yachendra మాట్లాడుతూ విజయవాడలో Memantha Siddham బస్సు యాత్రలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి జరిగిన సంఘటనకు సంబంధించి దుర్మార్గపు చర్య అని తెలిపారు. ప్రజాస్వామ్యంలో ప్రజాదరణ కలిగిన నాయకుడిపై ఇలాంటి ఘటనలు జరగడం హింసాత్మక చర్య అని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఎన్నికల కమిషనర్, అధికారులు ఈ ఘటనపై విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి పైన చాలా దుర్మార్గమైన పని, అందులో ప్రజా ఆదరణ అత్యధికంగా సంపాదించిన ముఖ్యమంత్రి అయిన ఇటువంటి దాడుల వల్ల చాలామంది మనోభావాలు కూడా దెబ్బతింటాయి. చేసిన వారు ఎవరైనా, ఎంత పెద్దవారైనా ప్రభుత్వం, ఈసీ వారు కానీ ఎవరు కానీ వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు శిక్షిస్తారని ఆశిస్తూ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి దాడులు ఏ రాజకీయ పార్టీ పైన కానీ రాజకీయ నాయకుల పైన జరగకూడదని కోరుకుంటూ.
ప్రజాహితమే తన మతంగా, జన సంక్షేమమే తన లక్ష్యంగా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న రాయితో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి దాడులు ఈ ప్రజాస్వామిక దేశంలో జరగకూడనివి, ఇటువంటివన్నీ జరగకూడదు. శాంతికి నెలవైన మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటివన్నీ కూడా జరగకూడదు. ఏ పార్టీ వాళ్ళకైనా సరే ఇటువంటి హింసా ప్రవృత్తి, హింసా రాజకీయాలు జరగకూడదని తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడికి మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ మా వైఖరిని తెలియజేస్తున్నాం. నమస్కారం.